జగన్మోహన్ రెడ్డి గారి బంగారుపాళ్యం పర్యటనకు హెలిప్యాడ్ దగ్గర 30 మందికి మాత్రమే అనుమతి ఉంది, మార్కెట్ యార్డ్ దగ్గర 500 మందికి మాత్రమే అనుమతి ఉంది. అంతకు మించి కనుక ఎవరైనా పాల్గొంటే కేసులు పెడతాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. అసలు ఒక పర్యటనలో పాల్గొంటే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పి ఎస్పీ డైరెక్ట్గా చెప్పడం ఏందో, ఎస్పీకి తనకున్న పవర్స్ని ఇదంతా మిస్యూజ్ చేసినట్లు కాదా? ఇది సపరేట్ చర్చ. కానీ మార్కెట్ యార్డ్ దగ్గర 500 మంది కంటే ఎక్కువ, హెలిప్యాడ్ దగ్గర 30 మంది కంటే ఎక్కువ అంటే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. సరే, ఇప్పుడు జగన్మోహన్ గారి బంగారుపాళ్యం పర్యటన ఇప్పుడు అయింది. ఇప్పుడు రౌడీ షీట్లు ఓపెన్ చేయాలంటే 501 దగ్గర నుంచి మొదలెట్టాలి. ఫస్ట్ 500 మందిని ఎవరినో ఎస్పీ గారు తీసేయాలి, 501 నుంచి మొదలెట్టాలి. ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది మీద, ఇప్పుడు ఎన్ని వేల మంది మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయాలి? 500కు మించి వచ్చిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసి కేసులు పెట్టేటట్లయితే ఒక పేపర్ పరిశ్రమతోటి పోలీస్ శాఖ ఒక ఒప్పందం, కాంట్రాక్ట్ కుదుర్చుకోవాలి పేపర్లు పెన్నుల పరిశ్రమతోటి. అంతమంది వచ్చారు. ఎక్కడికక్కడ అడ్డుకుంటూ ఉంటే కొండల్లో గుట్టల్లో ముళ్ళ తంతులు దాటుకొని పోలీసులతో కొట్లాడి తలకాయలు పగలగొట్టించుకొని మోకాలు ఇరగ్గొట్టించుకొని ఆ జనమేంటి? ఎన్ని వేల మంది మీద పెట్టాలి ఇప్పుడు? ఎన్ని వేల మంది మీద పెట్టాలి ఇప్పుడు? వీళ్ళ దగ్గర నుంచి మొదలెడతారా? ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళ అభిమానం ఏంది? ఏ ఆమె చూడు, వీళ్ళ అభిమానం చూడు, వీళ్ళ అభిమానం. ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారా? అన్ని జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఉన్నారు, నా పర్యటనను అడ్డుకోవడం కోసం 2000 మంది పోలీసులను మోహరిస్తారా? రైతులను రౌడీల్లాగా చిత్రీకరిస్తారా? రౌడీ షీట్లు తెరుస్తామంటారా? రైతుల మీద బెదిరిస్తారా అని చెప్పి జగన్ గారు 2000 మంది పోలీసులను పెట్టారట. రైతులను రౌడీ షీట్లు అని చెప్పి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని బెదిరించి ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం. ఎంత అడ్డుకున్నారు? ఇప్పుడు ఎంతమంది జనాన్ని అడ్డుకున్నారు? పోలీసులు తాళ్ళు కట్టి ఆపి దొబ్బుతుంటే వాళ్ళని దొబ్బి జనం పోతూ ఉన్నారు.
వాళ్ళని దొబ్బి జనం పోతూ ఉన్నారు. ఎస్పీ గారు నిన్న మాట్లాడడమే తప్పు యాక్చువల్గా. రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, మామిడి రైతులకు వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడాలో చెబుతూ ఉన్నారు, వాళ్ళు ఎట్టనా పోనీయండి. మొదలు ఎస్పీ గారు శాంతి భద్రతల ఇష్యూ లేకుండా చూసుకోవాలి, అంతవరకే పరిమితం. వాళ్ళేం మాట్లాడతారు, వీళ్ళేం మాట్లాడతారు, వాళ్ళేం మాట్లాడమని ట్రై చేస్తారు, వాళ్ళు వాళ్ళు రాజకీయాలు వాళ్ళు చూసుకుంటారండి. మొదలు ఎస్పీ గారికి ఎందుకు? రౌడీ షీట్లు ఎంతమంది ఓపెన్ చేస్తారో చూడాలి. ఏమో మరి ఎస్పీకి తన విధులకు ఆటంకం కలిగించారు అని జగన్ గారి దగ్గర నుంచి కేసులు పెట్టడం మొదలెడతారేమో. ఇంకా ఈ మొన్న పల్నాడు పర్యటనలో వందల మంది మీద కేసులు, నోటీసులు. ఇప్పుడు ఈ బంగారుపాళ్యం పర్యటనలో ఇంకెంతమంది మీద పెడతారో చూడాలి మరి.